నటసింహం నందమూరి బాలకృష్ణ రోజా ఇంద్రజ హీరో హీరోయిన్లుగా నటించిన పంతొమ్మిది వందల తొంభై ఏడు నాటి సంక్రాంతి సంచలనం పెద్దన్నయ్య సినిమాకి సంబంధించి గతంలో మన ఛానల్లో శత దినోత్సవ కేంద్రాల వివరాలతో వీడియో రూపొందించాం ఇప్పుడు యాభై రోజుల కేంద్రాల వివరాలు చూద్దాం వైజాగ్ మెలోడీ గాజువాక మినీమోహిని గోపాలపట్నం శంకర అనకాపల్లి గోపాలకృష్ణ విజయనగరం కృష్ణ శ్రీకాకుళం రామలక్ష్మణ బొబ్బిలి శ్రీకృష్ణ పలాస అన్నపూర్ణ పార్వతీపురం పద్మశ్రీ నర్సీపట్నం శ్రీకన్య చూపురుపల్లి నటరాజ్ ఎస్కోట అలంకార్ కొత్తవలస జయ సోంపేట పిక్చర్ ప్యాలెస్ సాలూరు రమ రాజమండ్రి శివజ్యోతి కాకినాడ మయూరి అమలాపురం లలిత మండపేట రాజరత్న తుని శ్రీరామ పిఠాపురం వెంకటేశ్వర కొత్తపేట లక్ష్మీనారాయణ ఏలూరు సత్యనారాయణ భీమవరం నటరాజ్ తాడేపల్లిగూడెం శేష్ మహల్ తణుకు వెంకటేశ్వర జంగారెడ్డిగూడెం చంద్రమహల్ పాలకొల్లు అన్నపూర్ణ విజయవాడ శైలజ గుడివాడ గంగామహల్ మచిలీపట్నం రాధిక తిరువూరు వెంకటేశ్వర ఉయ్యూరు సోరస్ హనుమాన్ జంక్షన్ కేఎస్ టాకీస్ గుంటూరు కృష్ణమహల్ తెనాలి గైటీ ఒంగోలు నవభారత్ చీరాల నాజ్ నర్సరావుపేట కృష్ణ చిత్రాలయ చిలుకలూరుపేట కళామందిర్ సత్తెనపల్లి సంఘం పిడుగురాళ్ల జయలక్ష్మి నెల్లూరు కృష్ణ గూడూరు సుందరమహల్ కావలి స్పందన నాయుడుపేట తేజ సుళ్ళూరుపేట మనోహర్ కందుకూరు మోహన్ దర్శి అనంతపురం రమేష్ అనంతపురం నీలం హిందూపురం శ్రీనివాస కదిరి సంగం తాడిపత్రి అన్నపూర్ణ బళ్ళారి సంగం కడప అప్సర ప్రొద్దుటూరు బాలాజీ పులివెందుల సుజాత కోడూరు సాయికృష్ణ కర్నూలు అరంకార్ నంద్యాల నేషనల్ ఆదోని ప్రభాకర్ ఆలగడ్డ శివరాం ఎమ్మెకనూరు రాఘవేంద్ర నందికొట్కూరు అప్సరా తిరుపతి జయశ్యామ్ చిత్తూరు గురునాథ్ మదనపల్లి కృష్ణ కాళహస్తి విఎంసి బి కొత్తకోట ద్వారకానాథ్ ద్రోణాచలం విజయ ఖమ్మం వెంకటేశ్వర వరంగల్ కాకతీయ థర్టీ ఫైవ్ ఎంఎం మిర్యాలగూడ నాగార్జున కరీంనగర్ నటరాజ్ కోదాడ శకుంతల జగిత్యాల దుర్గా రాజ్ మందిర్ కామారెడ్డి దర్శన్ దీలక్ హైదరాబాద్ రామ్లఖన్ సెవెంటీ ఎంఎం సంగారెడ్డి నటరాజ్ బెంగళూరు కాపాలి ములబాగల సంగం గౌరీ బిదనూరు పుష్పాంజలి సిద్ధగడ్డ వెంకటేశ్వర బాగేపల్లి రాఘవేంద్ర పావగడ మాధవి కోలార్ పల్లవి హోసూరు బాలాజీ మరియు పర్లాకిమిడి జయమహల్